సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. తెలంగాణలో రైతు బంధా లేదా రైతు భరోసానా, కౌలు రైతులకు పెట్టుబడి సాయం అందేనా? స్పష్టత ఇవ్వని ప్రభుత్వం. అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన 6 గ్యారెంటీల పథకాలు ప్రకటించింది. అందులో భాగంగా ప్రకటించిన రైతు భరోసా పథకాన్ని అమలు చేస్తుందా, గత ప్రభుత్వం ప్రవేశపెట్టిన రైతు బంధు పథకాన్ని అమలు చేస్తుందా అనే అంశం రైతుల్లో చర్చాంశనీయంగా మారింది. వానాకాలం సీజన్ ప్రారంభం కావడంతో ఇప్పటికే జిల్లా యంత్రాంగం వ్యవసాయ పనుల్లో నిమగ్నమైంది. ప్రభుత్వం ఇచ్చే పెట్టుబడి సాయం సొమ్ము కోసం ఎదురు చూస్తున్నారు. ఆగస్టు 15వ తేదీలోపు 2 లక్షల రూపాయలను పంట రుణాలను మాఫీ చేస్తామని కూడా పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా ముక్కోటి దేవుల సాక్షిగా ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించారు. ఆ రుణాలు మాఫీ అవకాశం బ్యాంకుల్లో, సహకార సంఘాల్లో పంట రుణాలు పొందే పరిస్థితి అయితే లేదు. ఈలోపు పెట్టుబడి సాయం ఎప్పుడు ఇస్తారా అని కూడా రైతులు ఎదురు చూస్తున్నారు. అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా తమ అధికారంలోకి వస్తే 6 గ్యారెంటీలు అమలు చేస్తామని కూడా అందులో రైతు భరోసా పథకం ఒకటి ప్రకటించడం జరిగింది. ఈ పథకం కింద ఒక్క ఎకరానికి 2 సీజన్లు కలిపి రైతులు, కౌలు రైతులకు 15,000 రూపాయలు, రైతు కూలీలకు ఏడాదికి 12,000 రూపాయలు అందజేస్తామని కూడా ప్రకటించింది. ఈ ఎన్నికల్లో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ గడిచి యాసంగి సీజన్ నుంచే రైతు భరోసా పథకం అమలు చేస్తుందని కూడా ఎదురు చూశారు. కానీ గత ప్రభుత్వం అమల్లో ఉన్నటువంటి రైతు బంధు పథకం ద్వారా ఎకరాకి 5,000 రూపాయల చొప్పున ఇచ్చే సాయాన్ని కూడా మాత్రమే అందజేసింది. ఈ లెక్కన జిల్లాలో 1,48,775 మంది రైతులకు 136 కోట్ల రూపాయలు రైతుల బ్యాంక్ ఖాతాలో జమ చేసింది. పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో 3 మాసాల పాటు ఎన్నికల కోడ్ అమలు ఉండడంతో కొత్త పథకాలు అమల్లోకి తీసుకొచ్చే పరిస్థితి లేదు. గురువారం నాటితో కోడ్ ముగిసింది. దీంతో రైతులు ప్రభుత్వం వంక చూస్తున్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో రైతు బంధు పథకం కింద ఒక్కో ఎకరానికి 5,000 రూపాయలు చొప్పున 2 సీజన్లు కలిపి 10,000 రూపాయలు ఇచ్చారు. పట్టా భూమి కలిగిన వారందరికీ కూడా పెట్టుబడి సాయాన్ని అందించడం గమనార్హం. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీ మేరకు ఈ సీజన్ నుంచి ఎకరాకి 7,500 రూపాయలు చొప్పున రైతు భరోసా పథకం కింద ఇవ్వాలని కూడా రైతులు, కౌలు రైతులు డిమాండ్ చేస్తున్నారు. అయితే ఈ పథకానికి సీజన్ నుంచే అమలు చేస్తారా, వచ్చే సీజన్ నుంచి అమలు చేస్తారా అనే విషయంపై స్పష్టత అనేది లేదు. గత ప్రభుత్వం అమలు చేసిన రైతు బంధు పథకం వలె కాకుండా విధి విధానాలను మార్చి రైతు భరోసా పథకాన్ని అమలు చేయాలనే ఆలోచనలో ఉన్నట్లు ప్రభుత్వం అయితే తెలుస్తుంది. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.